నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండలో ప్రభుత్వ హాస్పిటల్ నందు నూతన X-RAY ప్లాంట్ను ప్రారంభించిన పత్తికొండ MLA కే.ఈ. శ్యామ్. ఆపరేషన్ థియేటర్ నేడు X-RAY ప్లాంట్ రాబో రోజుల్లో పత్తికొండ ప్రజల కల వంద పడకల హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే, వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన పత్తికొండలోనే X-RAY సౌకర్యాలను పొందవచ్చన్నారు.
కొంచెం పెద్ద సైజ్ అయిపో చిన్న పర్లేదు అది. సభాధ్యక్షులకి అలాగే ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం చెప్తూ, మరి ఈరోజు మంచి రోజు. మనము మెయిన్గా ఇందాక మేడం గారు చెప్పినట్ల యాక్సిడెంట్లు అయితే మనం X-RAY కోసం కంపల్సరీ ఆదోని అన్నా లేకపోతే కర్నూలు కన్నా పోవాల్సిన అవసరం పడుతుండేది. ఇప్పుడు అవసరం లేకుండా ఇక్కడనే ఎక్స్రేలు తీసేసి ఏమన్నా ఉంటే ఇక్కడనే చికిత్స చేసేటట్ల మనకి సౌకర్యము ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనకి ఇది మెషిన్ రావడం జరిగింది. మరి ఇదే కాకుండా ఇంకా ఒక మూడు కోట్ల రూపాయలు అది కూడా శాంక్షన్ అయ్యింది. మనము హాస్పిటల్ డెవలప్మెంట్కి ఆ మూడు కోట్ల రూపాయలు కూడా మనం ఉపయోగపెట్టుకొని, ఇవన్నీ కూడా అందరూ ఏమంటారంటే ఒకటేసారి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కి పెట్టండి అంటారు. హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కి పెట్టడానికి మనకు స్థలం ఉంది, కానీ ఇప్పుడు నడుపుతున్న గవర్నమెంట్లో మనము చెప్పిన ప్రామిసెస్ అన్ని క్లియర్ చేసుకుంటా కొంచెము ఏదన్నా పెద్దది ప్రోగ్రామ్ చేయాలా, పెద్దగా ఏమన్నా పోవాలన్నా కానీ కొంచెం రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. కానీ ఇదైతే మేమైతే పరికరంలో పెట్టుకున్నాము హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ది, ఒకసారి మెడికల్ మినిస్టర్ని కూడా సత్య గారిని కూడా ఒకసారి తీసుకుని వచ్చి మన పరిస్థితి కూడా ఇక్కడ చూపెట్టడం తొందరలో చేస్తాం. అది కూడా మరి ఓపెనింగ్ పిలుస్తారు, మేడం గారు ఏదో ఒకటి అడుగుతారు, ఇద్దరు డాక్టర్లు. మరి ఈ రోజు కూడా ఓపెనింగ్ పిలిచినారు, ఇమీడియట్ గా అంతా వచ్చినాయి, మెషిన్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ ఇంకా కొంతమంది డాక్టర్ల షార్టేజ్ ఉంది అని చెప్పడం జరిగింది. ఆ డాక్టర్ల షార్టేజ్ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాం. మరి ఏది చేసినా కానీ ప్రతి ఒక్కటి కూడా బేబీ స్టెప్స్లో వేసుకుంటూ పోవాలి. చిన్న చిన్నగా చేసుకుంటూ పోతే అది స్టాండర్డ్గా మిగిలిపోతుంది. మనము తొందరపడి ఆశపడి ఇంత ప్రాజెక్ట్ తీసుకొస్తాము అనే ఆలోచన లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాం. మన ఆపరేషన్ థియేటర్ సక్సెస్గా నడుస్తుంది. ఇప్పుడు X-RAY మెల్లిగా మెల్లిగా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆలూరుకి పత్తికొండకి వచ్చే లోపల ఇదే పెద్ద హాస్పిటల్ తయారు కావాలని చెప్పి ఒక ఆశతో ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్గా అది పూర్తి చేస్తాము. మరి రాబోయే కాలంలో చాలా మటుకు చేసేది ఉంది పత్తికొండకి. మరి ఇది కూడా ఒకటి మెట్టు మాదిరి అనుకొని ముందరికి పోతున్నాము. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.